నమస్తే, welcome to Arjuna channel. ప్రస్తుతం మనం 26వ డివిజన్ బీఆరెస్ కార్పొరేటర్ అభ్యర్థి సిర్పరాజు గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్కారం.
చెప్పండి, ఎన్నికల ప్రచారం ఎలా సాగుతుంది?
చాలా సంతోషం ఉంది. అంటే లాస్ట్ మేము చేసిన పనులు గుర్తు చేస్తున్నారు.
ఓకే.
అక్కడ మీరు వాటర్ ట్యాంక్ కట్టించారు, బోర్ వేయించారు, కరెంట్ స్తంభాలు పెట్టించారు, అలాగే ట్రాన్స్ఫార్మర్లు పెట్టించామని చెప్పేసి అని.
ఓకే.
కుల సంఘాలకు వెళ్తే మాకు ఎమ్మెల్యే ద్వారా, ఎంపీ ద్వారా కవితక్క ఫండ్స్ ఇప్పించడం జరిగింది. కాబట్టి చాలామంది పోతుంటే నువ్వు ఈ పని చేసినావు, ఆ పని చేసినావు అని చెప్పి చెప్తున్నారు. ముఖ్యంగా ఎవరైనా సరే ఈ పొలిటికల్గా వచ్చినామంటే ప్రజలకు అందుబాటులో ఉండాలి. వాళ్ళ ఈ జనరల్గా రోడ్లు, మోల్రు ఇవే కాకుండా వాళ్ళ పర్సనల్ ఏదో గొడవలు అయితే కొన్ని పోలీస్ స్టేషన్లో, ఆఫీస్లో పనులు ఉంటాయి కాబట్టి వాటన్నిటికీ మేము తిరిగే వాళ్ళము.
Okay.
మధ్యలో ఓడిపోయినా కూడా ప్రజలకు అందుబాటులో ఉండి తిరిగినాం కాబట్టి ఈసారి అందరూ వారి లాస్ట్ టైం మేము మిస్ అయినాం, ఈసారి నేను ఖచ్చితంగా మేము మాకు ఖచ్చితంగా మాతో పాటు ఇక వేరే వాళ్ళ ఓట్లు వేయించి గెలిపిస్తామని చెప్పి చెప్తున్నారు.
Okay.
నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే పార్టీ చేసిన పథకాలే నడుస్తున్నాయి, ఇప్పటికీ కేసీఆర్ పెట్టిన పథకాలే నడుస్తున్నాయి. గణేశన్న చేసిన అభివృద్ధిని చెప్తున్నారు. వైకుంఠ ధామాలు కానీ, under bridge, railway under bridge కానీ, ఇక్కడ mini water tank, mini tank bund కానీ, ఇట్లా చెప్పుకుని పోతే ఎన్నో ఉన్నాయి. ఇక్కడ గణేశన్న చేసినాయి, కేసీఆర్ చేసిన పథకాలు అంటే మాకు చెప్పుకోవడానికి స్కోప్ ఉంది. కేసీఆర్ రైతు బంధు పెట్టిండు, కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు, పెన్షన్లు ఇచ్చిండు, వికలాంగులకు పెన్షన్లు ఇచ్చిండు. ఈ కొత్త వచ్చిన వాళ్ళు ఏం చేయలే అని చెప్పి వాళ్ళ ద్వారా చెప్తున్నారు. అయ్యా బిడ్డ, ఇప్పటికీ పెద్ద మనుషులు బిడ్డ ఇట్లనే పాత ఇచ్చిన కేసీఆర్ ఇచ్చిన పెన్షన్ వస్తుంది ఇప్పటికి కూడా మాకు అని వాళ్ళు మేము పోతుంటే ఆ రకంగా చెప్తా ఉన్నారు. కాబట్టి ఒక నమ్మకం వస్తుంది.
Okay.
మళ్ళీ పాపం అందరు కేసీఆర్ సార్ని గుర్తు చేస్తున్నారు. ఉన్నప్పుడు గరీబులను చూసిన కేసీఆరే, వేరే వాళ్ళు ఏ లీడర్ కూడా వచ్చి ఎవరిని పట్టించుకుంటలేడు, వాళ్ళు ఏం చేస్తున్నారు కూడా వాళ్ళకే అర్థమవుతలేదు అని చెప్పి చెప్తున్నారు. మాకైతే చాలా హ్యాపీగా ఉంది.
మీరు ఇప్పుడు ఇంటింటా ప్రచారం చేస్తున్నారు కదా, మరి ఈ మీ డివిజన్లో ఏమన్నా సమస్యలు గమనించారు?
చాలా గమనించాను. ఎందుకంటే లాస్ట్ 5 years BJP corporate గెలిచిండు. అసలు ఒక ఇంటికి 5 సంవత్సరాల నుంచి ఇంటికి కూడా పోలేరు. వాళ్ళు చెప్తున్నారు, నా ముఖం చూసి ఆయన చెప్పమని నేను ఎవరు ఆయన చెప్పలేకపోతాడు, ఆయన తిరగలేడు, మోర్లని ఒక్కొక్క మోర్లో ఫీట్ 2 ఫీట్ల మట్టి నిండిపోయింది, మీరు అసలు మళ్ళీ ఇవన్నీ అవుతాయి అని చెప్పి చెప్తున్నారు. అలాగే నాకు కొత్త సమస్యలు చెప్తున్నారు ఏంటంటే ఎక్కడ అక్కడ కొన్ని సీసీ కెమెరాలు పెట్టించమని, ఈ డ్రైన్ కూడా కొన్ని పాడైపోయినవి చేయించమని, కొన్ని దగ్గరలో కొన్ని బోర్లు వేపిస్తే ట్యాంకులు కట్టిస్తే బాగుంటుంది, ఎందుకంటే ఎవరైనా చనిపోతే చేస్తే అక్కడ ఇళ్ళలో పోయి వాటర్ ఇవ్వరు కాబట్టి దాన్ని వాడుకోవడానికి బాగుంటుంది అని చెప్పేసి ఇలాంటివి కొన్ని చెప్తా ఉన్నారు. అలాగే కొన్ని దగ్గరలో రోడ్లు కూడా గత మేము వేసిన హయాంలోనే ఉన్నాయి, మళ్ళీ మధ్యలో ఏం చేయలేరు వాళ్ళు, కొన్ని రోడ్లు పాడైపోయినాయి అవి వేపియమని చెప్పి చెప్తున్నారు. ప్లస్ ఇది ఒక అండర్ డ్రైనేజ్ చేశారు కదా, దాని కనెక్షన్ ఇస్తే బాగుంటుందని చెప్పి చెప్తున్నారు. నెక్స్ట్ కౌన్సిల్ మేము దాన్ని ఎజెండా పెట్టేసేసి ఈ మొత్తం రోడ్డు తవ్వడం పని అయిపోయింది, జస్ట్ కార్నర్స్ ఉన్న వాటిని ఇంట్లో నుంచి దాన్ని కనెక్ట్ చేయడమే. అటువంటి పనులు మేము కౌన్సిల్లో పెట్టి ఖచ్చితంగా కొట్లాడి దాన్ని చేపిస్తామని మేము అనుకుంటున్నాం.
ఓకే.
ఎందుకంటే దానివల్ల కూడా ఈ దోమలను తగ్గిపోతాయి, మోరు నుంచి వాసన రావడం తగ్గిపోతుంది, అది చాలా యూస్ఫుల్ అయ్యేది. వీళ్ళు కొత్తగా గెలిచి ఎవరు ఏం చేయట్లేదు. ఎమ్మెల్యే గెలిచి కానీ 2.5 years అవుతుంది, అసలు ఎవరికి ఎక్కడ ప్రజల తిరిగినట్లేదు, ఏం పని కొత్తగా ఏం చేసినట్టుగా అనిపించట్లేదు. ఇప్పుడు మేము కౌన్సిల్ అడుగు పెట్టిన మాత్రం వీళ్ళందరి తరఫున ఇటువంటి ప్రజలకు ఉపయోగపడే పనులు చేద్దాం అనుకుంటున్నాం.
అంటే ఇప్పుడు ప్రతిపక్షాల నుంచి వచ్చే పోటీని మీరు ఎలా తట్టుకుంటున్నారు? కాంగ్రెస్ మాత్రం ఏమో మేము అధికారంలో ఉన్నామని వాళ్ళు అంటున్నారు, బీజేపీ ఏమో మన ఎంపీ మన ఎమ్మెల్యే అని వాళ్ళు అంటున్నారు. మరి మీరు ఎలా తట్టుకుంటారు? మరి
ఏముంది, మేము చేసిన పనులు కనిపిస్తున్నాయి. వీళ్ళు వచ్చిన తర్వాత, వాళ్ళ అధికారంలో వచ్చిన తర్వాత ఏం పనులు చేయలేదు కదా, జనాలలో తిరగట్లేరు, పని చేయట్లేదు. వాళ్ళే చెప్తున్నారు, వాళ్ళ కార్పొరేటర్ మైనస్, లాస్ట్ 5 years ఏం పని చేయలేదని చెప్పి చెప్తున్నారు. MLA minus, MP minus. MP మాట్లాడితే ఆ బాండ్ పేపర్ పాస్పోర్ట్ ఒక్కటి రెండు తప్ప వేరే పనే చేసిన దాఖలాలు లేవు. ఎక్కడ జనాలు అందుబాటులో ఎక్కడున్నాడు, ఎక్కడ ఎవరిని కలిసిండ్రు, ఎవరిని కలుస్తున్నాడు. ఇప్పుడు కూడా ఒక్కొక్క కార్పొరేటర్ టికెట్ ఇవ్వాలంటే డబ్బులు వాళ్ళకి 30 లక్షలు 40 లక్షలు తీసుకొని టికెట్ ఇస్తుందని వాళ్ళ పార్టీ కార్యకర్తలే ఆర్ఎస్ఎస్ నుంచి పనిచేసిన వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళకి ఇవ్వకుండా డబ్బులు ఎవరుంటే వాళ్ళకి ఇచ్చినామని చెప్పి చెప్తున్నారు. ఇప్పుడు అక్కడ ఉన్న మాలాంటి కార్పొరేట్ రేంజ్ వాళ్ళు చాలామంది నిరుత్సాహానికి, మేము పార్టీలో ఉండి 10 ఏళ్ళ నుంచి 20 ఏళ్ళ నుంచి సేవ చేసినాం, ఇప్పుడు వచ్చేసి డబ్బులున్న క్యాండిడేట్ తీసుకొచ్చి ముంగడ పెట్టిండ్రు అని చెప్పి చెప్తున్నారు. కాబట్టి మాకు వాళ్ళని ఢీకొనడం చాలా ఈజీ. వాళ్ళ కార్యకర్తలే వాళ్ళే నిరాశకు లోనై పక్కకి వెళ్ళిపోతున్నారు, వచ్చి వీళ్ళు ఇన్ని రోజులు మేము ఈ పార్టీలో పని చేయమని చెప్పి చెప్తున్నారు. అలాంటప్పుడు మాకు ఎంత ఈజీగా ఉంటుంది చెప్పండి. మేము చెప్పే అవసరం లేదు. వాళ్ళ పార్టీ కార్యకర్తలు 10 ఏళ్ళు 20 ఏళ్ళ నుంచి ఉన్నోళ్ళు ఈ పార్టీకి పని చేయము, ఉన్న వద్దులు ఇన్న వద్దులు అని చెప్పి చెప్తున్నారు. అలాంటప్పుడు మాకు చాలా ఈజీ అనుకుంటున్నాం. జనాలు కూడా అర్థమవుతుంది. వాళ్ళు ఎలక్షన్ రాగానే ఏదో ఒక స్టంట్ పెట్టేస్తారు, లాస్ట్ టైం ఏదో ఇష్యూ తీసుకొచ్చారు, ఇప్పుడు ఇంకో ఇష్యూ తీసుకొస్తారు తప్ప వాళ్ళు పని చేయరు, కన్ఫర్మ్ అయిపోయినారు. సో మేము మాత్రం ఈజీగా మళ్ళా కాంగ్రెస్ అంటారా, ఒక్క ఇచ్చిన హామీ నెరవేర్చట్లేదు. మేము చూస్తున్నాం, కేసీఆర్ ఇళ్ళకి తెలిస్తే కేసీఆర్ ఇచ్చినవి ఉన్నాయా, ఈయన ఏం చేసినా అని అంటున్నారు, తిడుతున్నారు. ఆయన మాట్లాడితే మేము బిచ్చం ఎత్తుకుంటున్నాం, చెప్పులు ఎత్తుకుపోతారు, ఏవేవో మాటలు చెప్తున్నారని చెప్పి ఒక సీఎం మాట్లాడే మాటలు అట్లా ఉండద్దు, ఆయన అట్లా మాట్లాడుతున్నారు. సో మాకు ప్రతిపక్షాలను ఎదుర్కోవడం మొన్న చూసిండ్రు సర్పంచ్ ఎలక్షన్లో కూడా రూలింగ్ లేనప్పుడు కూడా 35 to 40% మా బీఆర్ఎస్ పార్టీకి సీట్లు ఇచ్చిండ్రు. ఇక రూలింగ్లోకి వచ్చే ఉంటే ఎట్లుంటుంది? నాకు తెలిసి ఇది మధ్యలో ఇంకో 6 నెలల్లో పడిపోతుంది అనుకుంటా కాంగ్రెస్ గవర్నమెంట్, పక్క పడిపోతుంది. ఛాలెంజ్ చేస్తారు చూడండి మీరు.
మీ డివిజన్ ప్రజలకి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
మా డివిజన్ ప్రజలకు నేను ఒకటే అందుబాటులో ఉండే నాయకుడిని, నన్ను గెలిపించమని నేను చెప్పా, అందుబాటులో ఉండే నాయకుడిని, మీకు పని చేస్తానని నమ్మకం ఉన్న నాయకుడిని, ఫోన్ చేయగానే మీ దగ్గరకు వస్తాను అనుకునే నాయకుడిని గెలిపించుకోమని చెప్పి చెప్తున్నాను. ఎందుకంటే ప్రజలు ఈ రోడ్డు మూడు కాక ఏదో ఇబ్బందులు ఉంటాయి, గొడవలు అవుతాయి, కొన్ని సమస్యలు ఉంటాయి, MR office, ration office, municipal office, లేకపోతే పోలీస్ స్టేషన్లో పనులు ఉంటాయి. ఆ టైంలో మనకు పిల్లగానే వచ్చేటువంటి నాయకుడిని గెలిపించుకోవాలని చెప్తున్నాను. ఎక్కడ మొన్న కూడా నేను నామినేషన్ చేసే రోజు ఇదే చెప్పాను, నన్ను గెలిపించమని చెప్పట్లేదు, పని చేసే వాళ్ళని గెలిపించండి, ఎవరినైనా అందుబాటులో ఉండే వాళ్ళని గెలిపించండి. ఇది స్థానిక సంస్థలు అంటేనే జనాలకు దగ్గరుండే నాయకుడు. ఏదో సమస్య వస్తుంది, ఆయన ఏ ఆఫీస్ కోలో తెలియదు, ఎవరిని అడగాలో తెలియదు. అది ఒక నాయకుడు అంటూ ఉండి వాళ్ళు ఎంబడ పోయి సార్ మా వాళ్ళకి పనులు చేసి పెట్టారంటే వాళ్ళకి ఈజీ అయిపోతుంది, వాళ్ళకు ఒక ఆనందం అనిపిస్తుంది, అమ్మ మా నాయకుడు వచ్చి మాకు పని చేసిన. అలాంటి వాళ్ళని గెలిపించాలని నేను చెప్తున్నాను.
ఓకే.
మేము ఎందుకంటే మేము అందరికి అందుబాటులో ఉంటాం కాబట్టి, లాస్ట్ టైం మేము చేసిన పనులు చూసింది కాబట్టి నేను అదే నినాదంతో ముందుకెళ్తున్నాను. మా 26 డివిజన్ ప్రజలందరికీ కూడా నేను విన్నవిస్తున్నా, మీకు అందరికీ అందుబాటులో ఉంటా, నాకు ఓటు వేసి గెలిపించండి. ఇప్పుడు ఓట్లప్పుడు తిరగడం కాదు, ఓటు వేసిన తర్వాత కూడా, గెలిచిన తర్వాత కూడా నేను ఇలాగే మీ ఇంటి చుట్టూ వస్తాను, మీకున్న సమస్యలు తీరుస్తాను. ఇది పక్క అందరం కూడా నేను ప్రామిస్ చేస్తున్నాను. Thank you.